మీ సన్నిధిలో ప్రభు మేమందరం ప్రభు ప్రార్థించే బిడ్డలుగా ఉండడానికి కృప చూపించండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. నీకు వందనాలు. అవిధేయులుగా ప్రభు ఉండకుండానట్లు ప్రభు మీరు కృప చూపించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అన్ని విషయాల్లో మీరు మాకు తోడుగా ఉండండి, కృప చూపించండి రాజా. నీకు స్తోత్రాలు ప్రభు. మీ మీ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. నాకు మాకు కావాల్సిన వర్తమానాన్ని మీరు దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు. వాక్యం విని సరి చేసుకునే వారిగా, సరి చేసుకునే బిడ్డలుగా మేము ఉండడానికి కృప చూపించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభు. మాకు ఏదైతే అవసరం ఉందో ప్రభు నీకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా, నీ సేవకుల ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. నీకు స్తోత్రాలు. నీ వాక్యం బలమైనది, శక్తి కలిగింది ప్రభు, వాడిగలనిది ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ వాక్యం ఆదరిస్తుంది అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. నీకు వందనాలు. మా ఆత్మీయ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు ప్రభు. సంఘ బిడ్డలందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభు మీరు ఆశీర్వదించండి, దీవించండి. అన్ని విషయాల్లో బిడ్డలకు తోడుగా ఉండండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. నీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. నీకు వందనాలు ప్రభు. అన్ని విషయాల్లో మీరే తోడుగా ఉండమని ప్రభు పాటల ద్వారా, వాయిద్యాల ద్వారా మీరే మహిమ పొందండి ప్రభు. నీకు వందనాలు. నా ముందు చేసిన వాళ్ళ ప్రార్థన కూడా మీరు ఆలకించండి ప్రభు. నీకు స్తోత్రాలు. నా ప్రార్థన కూడా ప్రభు ఆలకించి ఆమోద ముద్ర వేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. ఆదియందు ఉన్న దేవుడు అద్భుతాలు చేయు దేవుడు, ఆదియందు ఉన్న దేవుడు అద్భుతాలు చేయు దేవుడు, అబ్రహాము దేవుడు ఆత్మయైన దేవుడు, అబ్రహాము దేవుడు ఆత్మయైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. మోక్షమునిచ్చు దేవుడు మహిమను చూపు దేవుడు, మోక్షమునిచ్చు దేవుడు మహిమను చూపు దేవుడు, మోషే దేవుడు మాట్లాడే దేవుడు, మోషే దేవుడు మాట్లాడే దేవుడు, మహిమగల నిత్య దేవుడు యేసయ్యా, మహిమగల నిత్య దేవుడు, మహిమగల నిత్య దేవుడు యేసయ్యా, మహిమగల నిత్య దేవుడు. ఆరాధన ఆరాధన ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. దాహము తీర్చు దేవుడు, ధన ధాన్యములిచ్చు దేవుడు, దాహము తీర్చు దేవుడు, ధన ధాన్యములిచ్చు దేవుడు. దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు, దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు, ధరణిలోన గొప్ప దేవుడు యేసయ్యా, ధరణిలోన గొప్ప దేవుడు, ధరణిలోన గొప్ప దేవుడు యేసయ్యా, ధరణిలోన గొప్ప దేవుడు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. ఆది యందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. ఆది యందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. అబ్రహాము దేవుడు, ఆత్మయైన దేవుడు. అబ్రహాము దేవుడు, ఆత్మయైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు. యేసయ్యా అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు. యేసయ్యా అద్వితీయ సత్య దేవుడు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. హల్లెలూయా. హల్లెలూయా. చూడ చక్కనోడమ్మా, చూడ చక్కనోడమ్మా నా నీతి సూర్యుడోయమ్మా, చూడ చక్కనోడమ్మా. పదివేల మందిలో పోల్చదగిన వాడమ్మా, అతికాంక్షణీయుడమ్మా. పదివేల మందిలో పోల్చదగిన వాడమ్మా, అతికాంక్షణీయుడమ్మా. చూడ చక్కనోడమ్మా, చూడ చక్కనోడమ్మా, చూడ చక్కనోడమ్మా నా నీతి సూర్యుడోయమ్మా, చూడ చక్కనోడమ్మా. కన్యమర్య గర్భమున జన్మనొందినాడోయమ్మా, కరుణామయునిగా పేరుగాంచినాడోయమ్మా. కన్యమర్య గర్భమున జన్మనొందినాడోయమ్మా, కరుణామయునిగా పేరుగాంచినాడోయమ్మా. పరలోక దూతలతో స్తుతి నొందినాడోయమ్మా. ఆ పరలోక దూతలతో స్తుతి నొందినాడోయమ్మ. తూర్పు గొల్లల జ్ఞానుల చేత పూజింపదగిన నాదుడమ్మ. తూర్పు గొల్లల జ్ఞానుల చేత పూజింపదగిన నాదుడమ్మా. అతడే ప్రేమామయుడమ్మా, చూడ చక్కనోడమ్మా, చూడ చక్కనోడమ్మా నా నీతి సూర్యుడోయమ్మా, చూడ చక్కనోడమ్మా. ఎన్నెన్నో అద్భుతములు మెండుగా చేశాడమ్మా, అందరి గుండెల్లో నిండుగా ఉంటాడమ్మా. ఎన్నెన్నో అద్భుతములు మెండుగా చేశాడమ్మా, అందరి గుండెల్లో నిండుగా ఉంటాడమ్మా. దివ్యమైన బోధలను ఇంపుగా చేశాడమ్మా. ఆ దివ్యమైన బోధలను ఇంపుగా చేశాడమ్మా. కోరి కోరి పిలిచాడమ్మా, పిలచి పలుకరించాడమ్మా. కోరి కోరి పిలిచాడమ్మా, పిలచి పలుకరించాడమ్మా. అతడే కరుణామయుడమ్మా, చూడచక్కనోడమ్మా, చూడచక్కనోడమ్మా, నా నీతి సూర్యుడోయమ్మా, చూడచక్కనోడమ్మా. చీకటి బ్రతుకులలో వెలుగై నిలిచాడమ్మా, అగాధ జలములలో అండగా ఉంటాడమ్మా. చీకటి బ్రతుకులలో వెలుగై నిలిచాడమ్మా, అగాధ జలములలో అండగా ఉంటాడమ్మా. ఆపద కాలములో ఆదుకునే నాదుడమ్మా. ఆ ఆపద కాలములో ఆదుకునే నాదుడమ్మా, అభయమిచ్చి ఆడిన మాట నెరవేర్చే నాదుడమ్మా. అభయమిచ్చి ఆడిన మాట నెరవేర్చే నాదుడమ్మా. అతడే ఆది సంభూతుడమ్మా, చూడచక్కనోడమ్మా, చూడచక్కనోడమ్మా, నా నీతి సూర్యుడోయమ్మా, చూడచక్కనోడమ్మా, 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 నా నీతి సూర్యుడోయమ్మా, చూడచక్కనోడమ్మా. పదివేల మందిలో పోల్చదగిన వాడమ్మా, అతి కాంక్షణీయుడమ్మా. పదివేల మందిలో పోల్చదగిన వాడమ్మా, అతి కాంక్షణీయుడమ్మా, చూడచక్కనోడమ్మా. హల్లెలూయా.